హలో అందరికీ. ఇవి నార్మల్ వాటర్ బాటిల్సే. ఇలాంటి వాటర్ బాటిల్స్ వెరీ కామన్ ఇంట్లో ఉండడం. ఏంరా అంటే వీటికి బాటిల్స్కి క్యాప్స్ పోగొట్టుకొని రావడము, బాటిల్స్ నొక్కు పెట్టుకొని రావడము, ఏదో ఒకటి చేస్తూ ఉంటారు పిల్లలు ఉన్నట్లయితే. ఒకవేళ గ్యాస్ పక్కన పెట్టామా ఇంకా చుట్టుకొని పోతాయి అనమాట ఒక సైడ్కి, అలా అనమాట. ఈ బాటిల్స్ అన్నీ వేస్ట్గా ఉన్నాయి ఇంట్లో, వీటన్నిటిని రీయూస్ చేసేస్తా ఉన్నాయి. ఈరోజు మంచిగా ఉపయోగపడే ఒక మంచి ఆర్గనైజర్ అయితే రెడీ చేస్తాను. వీడియో మొత్తం స్కిప్ చేయకోకుండా చూసేసేయండి. మొత్తం నా దగ్గర ఫోర్ బాటిల్స్ అయితే ఉన్నాయి. ఒకదాన్ని చూస్తే సరిగా నిల్చోలేదు, ఇంకోటి ఏం రా అంటే చుట్టుకోపోయింది ఒక సైడ్కి అంతా. ఇంకా రెండు వచ్చేసి క్యాప్స్ లేవన్నమాట. ఇలా తయారైనాయి ఇవన్నీ. ఈ బాటిల్స్ నార్మల్ ప్లాస్టిక్ బాటిల్స్ లా కాదండి, చాలా గట్టిగా ఉంటాయి అన్నమాట. ఈ వాటర్ తాగడానికి మనం కొనకొచ్చుకుంటాం కదా అలాంటి బాటిల్స్. మామూలుగా ప్లాస్టిక్ బాటిల్స్ అయితే వాటర్ బాటిల్స్, జ్యూస్ బాటిల్స్ అవన్నీ కొంచెం పల్చగా ఉంటాయి. ఇవి కొంచెం బాగా మందంగా ఉంటాయి. అందుకే దీన్ని రీయూస్ చేసుకోవచ్చు. కొంచెం హెవీ సామాన్లు పెట్టేదానికి కూడా వాడుకోవచ్చండి. ఫస్ట్ టూ బాటిల్స్ అయితే తీసుకున్నా నేను. కరెక్ట్గా రెండింటిని ఒకే సైజులో కట్ చేసుకుంటున్నాను. ఒకటి హెచ్చుగా ఒకటి తగ్గువ లేకోకుండా రెండింటిని ఈక్వల్గా ఇలా కట్ చేసేసాను. ఫస్ట్ ఈ రెండింటిని ఎలా యూస్ చేయాలో చెప్తాను, తర్వాత నాలుగిటిని కలిపి ఎలా యూస్ చేయాలో చెప్తాను. ఫస్ట్ ఈ రెండిటికి నైఫ్ని కొంచెం హీట్ చేసి ఇలా హోల్ పెట్టేసుకోండి. అంత పైన కాకుండా అంత కింద కాకుండా ఇలా పెట్టేసుకోండి. ఇలా పెట్టడం వల్ల అటు ఇటు కదలకోకుండా ఎక్కడ హ్యాంగ్ చేసిన బాటిల్ అక్కడే ఉంటుందన్నమాట. కిచెన్లో స్పూన్స్ అవన్నీ పెట్టుకుంటూ ఉంటాం కదా మనము. స్పూన్లు పెట్టాలంటే ఖచ్చితంగా ఒక స్టాండ్ లాంటిది కావాలి. కింద పెట్టేదానికంటే కూడా ఇలా మనం పెట్టుకున్నామంటే, ఇప్పుడు నేను స్పూన్స్ అన్నీ అందులో పెట్టా కదా స్మైలీ బొమ్మ వేసి, అలాంటి దాంట్లో పెట్టుకోవచ్చు అనమాట. అది నా దగ్గర ఉంది కాబట్టి పెట్టాను. లేనప్పుడు ఇలాంటి బాటిల్స్ని కట్ చేసుకొని ఇలా పెట్టేసుకొని స్పూన్స్ అన్నీ అందులో పెట్టుకోవచ్చు. ఇది కొంచెం హైట్ తక్కువ ఉంది, హైట్ కొంచెం కిందికి ఉందంటే పెద్ద పెద్ద స్పూన్లు కూడా పెట్టుకోవచ్చు అండి. పైన గోడ ఉంది కదా కాబట్టి పెద్ద పొడవాటి స్పూన్లు పెట్టలేము ఇందులో, కాబట్టి హుక్ అనేది కొంచెం కిందికి ఉండాలి. పైకి ఉంది కాబట్టి ఇట్లా ఉంది. ఇలా జస్ట్ బాటిల్స్తోనే మనం ఒక మంచి ఆర్గనైజర్ లాగా స్పూన్లన్నీ పెట్టుకోవడానికి ఇలా సెట్ చేసుకోవచ్చండి. ఓన్లీ స్పూన్సే కాదు, ఇవి గట్టిగా ఉంటాయండి. ఇందులో మనం హ్యాంగ్ చేసుకొని ఒట్టిమిరపకాయలు, తెల్లగడ్డలు అలాంటివైనా వేసుకోవచ్చు. అదే పనిగా డబ్బాలలో పెట్టి డబ్బాలలో తీసుకోవడం కంటే ఎండు కరివేపాకు అలాంటివి వేసుకోవడానికి కూడా బాగా యూజ్ అవుతాయి. కింద బండపైన అన్నీ పెట్టుకున్నాం అనుకోండి కొంచెం డిస్టర్బెన్స్గా ఉంటుంది. ఇలా హ్యాంగ్ చేసుకున్నాం అనుకోండి తుడుచుకోవడానికి కూడా బాగుంటుంది అనమాట. నెక్స్ట్ ఈ బాటిల్స్ని ఎలా రీయూస్ చేసుకోవాలో చెప్తాను. ఈ నాలుగిటిని తీసుకున్నా ఇప్పుడు నేను. ఇది నాకు బాగా నచ్చింది ఈ ఐడియా అయితే. చాలా ఐటమ్స్ పెట్టుకోవచ్చు అండి, నిజంగా చాలా స్టాండర్డ్గా వచ్చింది. నేను కూడా ఇంత పర్ఫెక్ట్గా ఇంత బాగా వస్తుంది అనుకోలేదు. ఫస్ట్ ఈ నాలుగు బాటిల్స్ని తీసుకున్నాను. వీటన్నిటిని ఒక ప్లాస్టిక్ షీట్ పైన పెట్టేస్తున్నాను అనమాట. ఎందుకంటే కింద ప్లాస్టిక్ ఉంటే కూడా మనం తుడుచుకున్నా ఏమైనా వాటర్ పోయినా ఎప్పుడు కూడా పాడవదనమాట. అదే మనం అట్టముక్క పెట్టుకుంటే కూడా కొంచెం వాటర్ పోతే తడిచిపోతుంది. కాబట్టి ఇది ప్లాస్టిక్ టైప్ అనమాట ఇది షీటు. బాటిల్స్ అన్నీ ఈ షేప్లో పెట్టేసుకొని రౌండ్గా కట్ చేసుకున్నాను. తర్వాత ఒక్కొక్క బాటిల్కి గమ్ వేసేసి ఇలా అంటించేసాను అటు ఇటు కదలకోకుండా. తర్వాత నా దగ్గర ఉన్న లేస్ని ఈ విధంగా అంటించుకుంటూ వస్తున్న ఫోర్ బాటిల్స్కి కొంచెం లుక్ కోసం అంతే.
తర్వాత ఇలా ఉందండి ఈ షేప్లో అయితే అంటించేసుకున్న అన్నిటిని. తర్వాత ఒక లేస్ని కానీ లేకపోతే ఏదైనా థ్రెడ్ని కానీ ఇలా మొత్తం చుట్టేసుకుంటున్నాను. నేనైతే నా దగ్గర ఈ థ్రెడ్ ఉంది ఆల్రెడీ, రంగోలీ థ్రెడ్స్ అన్నీ తెచ్చుకున్నా నేను. ఈ థ్రెడ్నే చుట్టే చుట్టేసుకుంటున్నా, కొంచెం లుక్ బాగుంటుంది కదా అనేసి. ఎక్కడైనా పెట్టుకున్నా కూడా కొంచెం అందంగా ఉండాలి ఏదైనా చేసినా కూడా. మనం పెయింట్ వేసేసుకుని మనకి నచ్చిన వర్డ్స్ అయినా రాసేసుకోవచ్చు దీనిపైన, బాగుంటుంది చూడడానికి. ఇలాగే కావాలన్నా వాడుకోవచ్చు అండి, ఇబ్బంది లేదు. ఇలా మొత్తం చుట్టేసుకున్నా నేను. నిజంగా షేప్కి షేపు అలాగే కలర్కి కలర్ సూపర్ ఉంది చూడడానికి. దీన్ని ఎన్ని విధాలుగా వాడచ్చో చెప్తా చూడండి. హాల్లో టీపాయ్ పెట్టుకుంటా ఉంటాం మనం, కిచెన్లో ఇట్లా ఓవెన్స్ పెట్టుకుంటా ఉంటాం. దానిపైన ఈ విధంగా ఫ్లవర్స్ పెట్టి పెట్టుకున్నామా అద్భుతంగా ఉంది నిజంగా. లుక్ అయితే చాలా బాగా వచ్చిందండి. నెక్స్ట్ వచ్చేసి ఈ విధంగా స్పూన్స్ అన్నీ పెట్టేసుకోవచ్చండి. ఇది చాలా గట్టిగా ఉంది కాబట్టి ఎన్ని గరిటెలైనా పెట్టేసుకోవచ్చు, ఎన్ని నైఫ్స్ అయినా ఎన్ని స్పూన్స్ అయినా ఫోర్కులైనా ఈ విధంగా ఆర్గనైజ్ చేసుకున్నాం అనుకోండి ఎన్ని సామానైనా సరిపోతాయి అన్నమాట. చూడ్డానికి చాలా బాగుంది కదా. నాకు హ్యాంగ్ చేసిన దానికంటే కూడా ఇది బాగా నచ్చింది. మీకు ఏది నచ్చిందో, ఏ ఐడియా బాగా మంచిగా అనిపించిందో కామెంట్ చేయండి. అలాగే ఇంకా ఏమైనా ఇంట్లో ఐటమ్స్ రీయూజ్ ఐటమ్స్ ఎలా చేసుకోవాలి అనుకున్నా కూడా దాన్ని నాకు కామెంట్ చేశారంటే నేను అది కూడా చేసి చూపిస్తాను. తర్వాత వచ్చేసి ఈ టూ బాటిల్స్ని అయితే తీసుకున్నాను. కట్ చేసుకోవడానికి ఈ విధంగా నైఫ్ని హీట్ చేసుకుంటూ మనకి ఎంత సైజ్ కావాలంటే అంత సైజ్కి పెట్టుకొని టూ బాటిల్స్ని కట్ చేసుకుంటున్నా. ఇలా నైఫ్తో అయితే తొందరగా అయిపోతుందండి, కొంచెం ఎలక్ట్రిక్ దానికంటే కూడా ఇదే బాగా నచ్చుతుంది నాకు. ఈ విధంగా కట్ చేసుకున్న తర్వాత అదే ప్లాస్టిక్ షీట్ పైన పెట్టి ఇట్లా రౌండ్గా గీసేసుకుంటున్నా, ఎందుకంటే కరెక్ట్ సైజ్ వస్తుంది కదా అనేసి. ఇట్లా పెట్టిన దానికంటే కొంచెం ఎక్స్ట్రాగా కట్ చేసుకుంటున్నాను. ఇలా మనం తీసుకునేది టూ బాటిల్సే కదా, కానీ ఫోర్ షీట్స్ అయితే కట్ చేసుకుంటున్నా నేను, ఎందుకంటే డబల్ వేసుకుంటే కొంచెం స్టాండర్డ్గా ఉంటాయి అనేసి. ఇలా మొత్తం ఫోర్ రౌండ్గా ఫోర్ తీసుకున్నాను. కట్ చేసుకున్న ఈ నాలుగిటిని రెండు రెండు దాంట్లో కలిపి ఇలా అంటించేసుకుంటున్నా, గట్టిగా ఉంటుందనేసి. తర్వాత వేస్ట్ క్యాప్స్ ఉన్నాయి నా దగ్గర, బాటిల్ క్యాప్స్. ఆ క్యాప్స్ని దానికి ఒకటి దీనికి ఒకటి అంటించేసుకుంటున్నా, ఇట్లా పట్టుకోవడానికి కంఫర్ట్ ఉంటుందని. ఇప్పుడు మనం కట్ చేసుకున్న ఈ బాటిల్స్కి ఇలా పెట్టేసుకున్నామంటే క్యాప్స్ రెడీ అయిపోయినట్లే. ఏమైనా డస్ట్ అలాంటివి పడకోకుండా ఇలా యూస్ చేసుకోవచ్చు అనమాట. తర్వాత దీనికి ఒక సింపుల్గా చూడ్డానికి బాగుంటుంది అనేసి ఇలా ఒక లేస్ని అయితే అంటించేస్తున్నా. ఇప్పుడు వీటిని ఎన్ని విధాలుగా ఉపయోగించుకోవచ్చో చెప్తాను చూడండి. ఇట్లా కిచెన్లో పెట్టుకున్నాం అనుకోండి, ఏవైనా పికిల్స్ వేసుకోవడానికి చాలా ఈజీగా చాలా బాగుంటుంది, కంఫర్ట్గా. సింపుల్గా మూత తీయచ్చు, మూత పెట్టచ్చు. ఈ విధంగా చూడ్డానికి కూడా చాలా బాగుంటుంది. ఇలా ఎన్నైనా రెడీ చేసుకోవచ్చు, ప్రతిదానికి ఒక్కొక్క డబ్బా పెట్టుకోకుండా. తర్వాత సింపుల్గా ఒక కార్నర్కి ఇలా ఫ్లవర్స్ పెట్టుకున్నాం అనుకోండి, చూడ్డానికి చాలా బాగుంటుంది కిచెన్లో. మనం కావాలనుకుంటే వాటర్ పోసేసి మనీ ప్లాంట్ అయినా వేసేసుకోవచ్చు. నెక్స్ట్ వచ్చేసి కిచెన్లో ఇట్లా మనం కర్రీస్ ఏవైనా మిగిలితే డబ్బాలలో పెడతా ఉంటాం కదా, దానికోసం బాటిల్ని మనకు కావాల్సిన సైజు కట్ చేసుకొని ఇలా యూస్ చేసుకోవచ్చు అండి ఫ్రిడ్జ్లో పెట్టుకోవడానికి కూడా. ప్రతి దానికి డబ్బా కొనుక్కోకుండా ఇట్లా బాటిల్స్ని అయితే యూస్ చేసుకోవచ్చు మంచిగా. మీకు ఏ ఐడియా బాగా నచ్చిందో కమెంట్ చేయండి. వీడియో మొత్తం చూసాక మీకు నచ్చింది అనిపిస్తే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసి పక్కనే ఉన్న గంట సింబల్ని అయితే టచ్ చేశారంటే నేను పెట్టే ప్రతి వీడియో మీకైతే ఒక నోటిఫికేషన్ వస్తుంది. Thank you, bye.